Gudur JAC నాయకులు మంగళవారం తిరుపతి కలెక్టరేట్ కార్యాలయంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ను కలిశారు. గూడూరును జిల్లా చేయాలని లేదా నెల్లూరు జిల్లాలో విలీనం చేయాలని మంత్రికి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా గూడూరు జిల్లా సాధన సమితి జేఏసీ కన్వీనర్ దశరథ రామిరెడ్డి మాట్లాడుతూ తిరుపతి జిల్లా పర్యటనకు మంత్రి వస్తున్నట్లు తెలుసుకుని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంత్రికి గూడూరును తిరుపతిలో కలపడం వలన సాధారణ ప్రజలు, ఉద్యోగులు పడుతున్న ఇబ్బందులను ఆయన దృష్టికి తీసుకువెళ్లామని తెలిపారు. దీనికి మంత్రి సానుకూలంగా స్పందించి సమస్య ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళతానని హామీ ఇచ్చారన్నారు. మంత్రి పాల్గొనే సమావేశానికి గూడూరు ఎమ్మెల్యే హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు సిహెచ్ ప్రభాకర్, పవన్ కుమార్, శ్రీకాంత్ రెడ్డి, మనోహర్ రెడ్డి, మయూరి శ్యామ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.